Hello all, welcome back to my channel Jyothi Jeevanam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నా. వాళ్ళ వీడియోలో బూడిద గుమ్మడికాయ ఇంటెదురు కట్టింది కుళ్ళిపోయింది. సో దానికి రీజన్ ఏంటో చెప్పేస్తాను. అండ్ అట్లానే సింపుల్గా రెండు రెసిపీస్ అయితే చేసేసా. మామిడికాయ పప్పు, అట్లానే prawns fry. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి వీడియో, చెక్ చేసేయండి. ముందుగా ఇంటెదురు కట్టిన గుమ్మడికాయ బాగా కుళ్ళిపోతే నేను ఈరోజు తీసేద్దామని డిసైడ్ అయ్యాను. యాక్చువల్గా బూడిద గుమ్మడికాయ ఎందుకు కడతామంటే నెగిటివ్ ఎనర్జీ ఏదైనా ఉంటే అది లాగేసుకుంటుంది అని అంటూ ఉంటారు కదా. సో దానివల్ల బూడిద గుమ్మడికాయ అయితే ఇంటెదురు కడుతూ ఉంటాము. యాక్చువల్లీ నెగిటివ్ ఎనర్జీ ఉందా లేకపోతే దేనివల్ల ఇట్లా అయింది అని చెప్పి చాలామందికి డౌట్ ఉంటుంది. బూడిద గుమ్మడికాయ కుళ్ళితే అమ్మో దిష్టి ఎక్కువ ఉంది అది ఇది అనుకుంటూ ఉంటాము. బట్ కుళ్ళడానికి చాలా రీజన్స్ ఉంటాయండి. ఒకటి కాయ మీద బేస్ అయ్యి కూడా ఉంటుంది. కొన్ని కొన్ని ఏంటంటే తీసుకురాగానే దాంట్లో ఆల్రెడీ వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండి అవి కుళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఇంకో రీజన్ ఏంటంటే మనకి వర్షము నీళ్లు దాని మీద పడుతూ ఉన్నా కూడా ఆ తడికి కాయ కుళ్ళే అవకాశం కూడా ఉంటుంది. దిష్టి ఎక్కువ ఉన్నా అట్లాగే నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉన్నా కూడా కాయ కుళ్ళుతూ ఉంటుందన్నమాట. సో ఈ రీజన్స్లో ఏ రీజన్ అయినా కావచ్చు. కాకపోతే నేను పెట్టిన గుమ్మడికాయ పాడవటానికి రీజన్ యాక్చువల్గా పరుగోల ముందు కట్టాను. అయితే వర్షపు నీళ్ళంతా మనకి ముందుకొచ్చి ఆ గుమ్మడికాయ తడుస్తూ ఉందన్నమాట. సో దానివల్ల కాయ అయితే పాడైందండి. ప్రెసెంట్ అయితే నెగిటివ్ ఎనర్జీ అట్లా అయితే ఏమీ కాదు. సో అది రీజన్. అండ్ నెక్స్ట్ యాక్చువల్గా నేను హోమ్ ఎంట్రన్స్ దగ్గర ఇక్కడ ఆర్చ్ లాగా కడదాము అని చెప్పి మనీ ప్లాంట్ మీకు ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను. కాకపోతే నేను మొన్న ఎండిపోయిన కొమ్మ కట్ చేయకపోయి హెల్దీ స్టెమ్ అయితే కట్ చేసేసానండి. సో మధ్యలో కట్ అయిపోయింది అనమాట. సో పైనంతా ఎండిపోతే అది ఇంకా రిమూవ్ చేసేసాను. సో మళ్ళీ అల్లించాలి, టైం పడుతుంది. బట్ యా సమ్ టైమ్స్ అట్లా అవుతూ ఉంటుంది, ప్రాబ్లం ఏమీ లేదు. హోమ్ ఎంట్రన్స్లో మనకి ఫీకస్ ప్లాంట్స్ అండ్ కలోంచి, కొన్ని aglaonemas, elephant ears, spider plants, money plants ఇట్లాంటివన్నీ పెట్టానండి. సో అయితే అన్నీ కూడా క్రోటాన్స్ ఎక్కువ పెట్టానన్నమాట. క్రోటాన్స్ అయితే లెస్ మెయింటెనెన్స్ ఉంటుంది కాబట్టి, అండ్ ఇక్కడ ఎక్కువ ఎండ తగలదు కాబట్టి పువ్వులు వచ్చే మొక్కలు పెట్టలేము. అండ్ కలోంచి ప్లాంట్ మనకి సీజనల్ కాబట్టి సమ్మర్కి ముందు మాత్రమే బ్లూమ్ అవుతుంది. సో ఆ టైంలో మనం ప్లేస్ చేంజ్ చేస్తే సరిపోతుంది. అండ్ ఇక్కడ snake plant and areca palms ఇట్లాంటివన్నీ కూడా పెట్టాను. అయితే మనకి అరికా పామ్స్ చాలా ఈజీ గ్రోయింగ్ ప్లాంట్ అండి. మనం ఇంట్లో అయినా బయట అయినా పెంచుకోవచ్చు దీన్ని. అండ్ చూడటానికి చాలా బాగుంటుంది అండ్ లెస్ మెయింటెనెన్స్ ప్లాంట్ అనమాట. ఎవరైనా కొత్తగా ఇంట్లో పెంచుకోవాలి అనుకుంటే కూడా మనం ఎరికా పామ్స్ ట్రై చేయొచ్చు. అండ్ ఇది కొంచెం చీప్ అండ్ మెయింటెనెన్స్ కూడా తక్కువ. మనం ఎక్కువ ఫర్టిలైజర్స్ అట్లాంటివి కూడా ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. పురుగు కూడా ఎక్కువ పట్టదండి. జస్ట్ అప్పుడప్పుడు ఆకులు ఎండిపోతూ ఉంటుంది, లేకపోతే హోల్స్ లాగా పడుతూ ఉంటుంది మనకి ఆకులకి, లేకపోతే డాట్స్, ఎల్లో డాట్స్ లాగా అట్లా పడుతూ ఉంటుంది అనమాట. మనం ఓవర్ వాటరింగ్, అండర్ వాటరింగ్ చేయకుండా ఉంటే మంచిగా గ్రో అయ్యే ప్లాంట్ ఎరికా పామ్స్. అండ్ నేను ఇది 3, 4 మొక్కలైతే పెట్టానండి. అండ్ గ్రీనరీ ఎక్కువ కావాలి అనుకునే వాళ్ళు ఇంట్లో పెట్టుకోవచ్చు లోపల. అండ్ ఎక్కడైనా మీరు కొంచెం బ్రైట్ ఇండైరెక్ట్ లైట్ వచ్చిన ప్లేస్‌లో పెట్టుకుంటే చాలా బాగా గ్రో అవుతుంది. ఇప్పుడు నేను చూపించే ప్లాంట్ నేను లాస్ట్ టైం నర్సరీ మేళాకి వెళ్ళినప్పుడు తీసుకొచ్చిన ప్లాంట్ అండి. నేను ఇది ఫస్ట్ టైం గ్రో చేయటము. యాక్చువల్‌గా ఇది నేను గ్రో చేయగలనా? లేకపోతే చనిపోతుందా అని చెప్పి చాలా టెన్షన్ పడ్డాను. బట్ బాగానే సర్వైవ్ అయిందండి. యాక్చువల్‌గా దీనికి ఏంటంటే టూ మచ్ ఆఫ్ హీట్ ఉండకూడదు. అట్లాగే మరీ అసలు ఎండ తగలకుండా కూడా ఉండకూడదు. అలాంటి ప్లేస్‌లో అయితే పెట్టాలన్నమాట దీన్ని. సమ్ షేడీ ఏరియా అయితే చాలా బాగా గ్రో అవుతుంది. పక్కన చూసారా సక్కర్స్ కూడా వచ్చింది. అంటే బాగానే గ్రో అయినట్టు. యూజువల్‌గా మనం వాటరింగ్ చేసినప్పుడు లీవ్స్‌లో దాని వాటర్ అంతా కూడా స్టోర్ చేసుకుంటుందండి. అండ్ మనకి మట్టి తడి ఉందా లేదా చూసుకొని అప్పుడు మాత్రమే వాటరింగ్ చేయాలి. ఊరికే వాటర్ పోయకూడదు. బాగా డ్రై అయిపోయిన తర్వాత పోయాలన్నమాట. అండ్ ఇప్పుడు నేను కట్ చేసే ప్లాంట్ చూసారా, అది చిన్న కొమ్మ తెచ్చి పెట్టానండి. అది కూడా ఒక సక్యులెంట్ వెరైటీ. దాని నేమ్ అయితే తెలియదు, ఎవరికైనా తెలిస్తే చెప్పండి. సో చిన్న కొమ్మ తెచ్చి పెట్టిన తర్వాత అది బాగానే గ్రో అయింది చక్కగా. అండ్ ఎండిపోయిన ఆకులు, కొమ్మలు అలాంటివి ఏమైనా ఉంటే మెయింటెనెన్స్‌లో అవన్నీ కూడా రిమూవ్ చేసేస్తాను మార్నింగ్ లేసిన తర్వాత. సో ఒక్కొక్క ఏరియా ఒక్కొక్క రోజు పెట్టుకుంటే మనం ఆ ఏరియా అంతా కూడా నీట్‌గా కనిపిస్తుంది. ఈరోజైతే హోమ్ ఎంట్రన్స్‌లో ఉన్న ప్లాంట్స్ అన్ని మెయింటెనెన్స్ పెట్టుకున్నాను. అండ్ లోపల కూడా బాక్స్ వైజ్ చేసుకుంటానండి. ఒకసారి లెఫ్ట్ బాక్స్, ఒకసారి రైట్ బాక్స్ అట్లా చేసుకుంటూ ఉంటాను. ఒక్కొక్కసారి క్రీపర్స్ అన్నీ ఒకసారి చేస్తూ ఉంటాను. అట్లా చేస్తూ ఉంటేనే మనం గార్డెన్ ఎప్పటికప్పుడు నీట్‌గా ఉంటుంది అండ్ బుషీ అవ్వకుండా ఉంటుంది. అండ్ ఇక్కడ మీకు చూపించే ఇంకో ప్లాంట్ కూడా ఇది కూడా ఒక టైప్ ఆఫ్ సకలెంట్ వెరైటీనే. సో దీనికి కూడా ఓవర్ వాటరింగ్ అనేది చేయకూడదు. ఓవర్ వాటరింగ్ చేస్తే అట్లానే మనకి బ్రౌన్‌గా అయిపోవడం, లీవ్స్ అట్లాగా అవుతూ ఉంటుంది. సో అది కొంచెం వంకరగా అయిపోతేను సో కొంచెం థ్రెడ్ అయితే కట్టేస్తున్నాను. సో మనం కొంచెము ఓపిక చేసుకుంటేనే ప్లాంట్స్ అన్నీ కూడా హెల్తీగా గ్రో అవుతుందండి. మనం కేర్ తీసుకోకపోతే మాత్రం మనం ఎంత కాస్ట్లీ ప్లాంట్ తీసుకొచ్చి పెట్టినా కూడా ప్లాంట్స్ అయితే బాగుండవన్నమాట. సో ఎప్పటికప్పుడు ఈ మెయింటెనెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ ప్లాంట్స్ ఉండేటప్పుడు. అండ్ ఇది మనకి మినీ స్నేక్ ప్లాంట్ అంటారు కదా, అదనమాట. దీనికి అసలు వాటర్ ఎక్కువ వేయకూడదు. సమ్‌టైమ్స్ ఏంటంటే అన్నిటితో పాటు పోస్తూ ఉన్నప్పుడు వాటర్ ఎక్కువైపోతూ ఉంటుంది. సో దీనికి అసలు వాటర్ ఆల్మోస్ట్ మనకి 1 మంత్కి అట్లా పోయినా కూడా నష్టమేం లేదండి. స్నేక్ ప్లాంట్ చాలా ఈజీగా సర్వైవ్ అయ్యే ప్లాంట్. మనకి ఎక్కువ బాల్కనీస్లో మనం దాన్ని ప్రిఫర్ చేయొచ్చు. ఎందుకంటే మనం ఊరు వెళ్ళేటప్పుడు స్నేక్ ప్లాంట్స్కి వాటరింగ్ చేయకపోయినా నష్టం లేదు కాబట్టి. సో బోగెన్ villas, స్నేక్ ప్లాంట్స్ ఇట్లాంటివన్నీ కూడా మనకి బాల్కనీస్‌లో ప్రిఫర్ చేస్తే చాలా బెస్ట్ అనమాట. అండ్ ఇక్కడ నేను చూపించేది బ్యాంబూ ప్లాంట్. ఇది ఎందుకో కిందంతా ఎండిపోయింది. సో, అందుకని ఆకులన్నీ రిమూవ్ చేసేసి కొంచెం కంపోస్ట్ ఇద్దామా అని చూశాను. బట్ చూస్తే మట్టి కొంచెం బ్లాక్‌గానే ఉంది. సరే అని చెప్పి ఇంకేమి ఇవ్వలా. అండ్ ఇది నేను ప్రాపగేషన్ చేసిన స్పైడర్ ప్లాంట్ అండి. సో, స్పైడర్ ప్లాంట్ ప్రాపగేషన్ కూడా చాలా ఈజీ. మనకి నేను కమింగ్ వీడియోస్‌లో మీకు షేర్ చేస్తాను. ఆల్రెడీ నేను షార్ట్స్‌లో షేర్ చేశానండి, ఎట్లా ప్రాపగేట్ చేయాలో చూడండి. ఎవరికన్నా డౌట్ ఉంటే పింగ్ చేయండి. మనకి స్పైడర్ ప్లాంట్‌కి కూడా ఎక్కువ వాటర్ ఇస్తూ ఉండాలి. ఎండిపోకుండా చూడాలి. ఇన్ కేస్ ఎండిపోతే టిప్స్ అన్నీ కూడా యెల్లోగా అవ్వడం అట్లా అయిపోతూ ఉంటుందనమాట. అండ్ ఇక్కడ సన్నజాజుల చెట్లు హోమ్ ఎంట్రన్స్‌లో వేశాను. సో, ఇక్కడ ఫుల్ అంతా కింద కూడా గుబురైపోతుంది. సో, అందుకనే పైకి చెట్టు వెళ్ళట్లేదండి. మనం కిందంతా ఆ లీవ్స్ అనేది ఎక్కువ కట్ చేసేస్తే మనకి పైకి వెళ్తుంది చెట్టు. అండ్ అట్లాగే పువ్వులు కూడా ఎక్కువ వస్తాయి. సో, ఎప్పటికప్పుడు ఈ ప్రూనింగ్ వర్క్స్ అనేది చాలా ఇంపార్టెంట్ డైలీ గార్డెన్ మెయింటెనెన్స్‌లో. అన్నీ నేను ఎర్లీ మార్నింగే స్టార్ట్ చేసేస్తాను. సో, బిఫోర్ మెయిడ్ వచ్చేలోపు చేసుకుంటే మనం తనంతా క్లీన్ చేసేస్తుంది. సో, ఇక్కడ పప్పాయ చెట్టు అన్ని కాయలు ఇప్పుడిప్పుడే పండటం స్టార్ట్ అయిందండి. సో, ఫస్ట్ కాయ అనమాట. సో, చాలా హ్యాపీగా అనిపించింది ఫస్ట్ పప్పాయ గ్రో చేయటము. అండ్ చూడండి ఎంత బాగుందో, కలర్ అయితే మంచి కలర్ అయితే వచ్చింది. సో, అది సీడ్స్ ఉంటే సీడ్ సేవ్ చేయాలి. ఇన్ కేస్ హైబ్రిడ్ అయితే ఏం చేయలేము. నేను ఎవరి దగ్గర నారు తీసుకొచ్చి పెట్టానండి. సో, ఫుల్ గాలి అయితే వస్తుంది మార్నింగ్. పాపం మెయిడ్ అయితే అది క్లీన్ చేస్తుంది. బట్ ఆకులన్నీ వచ్చేస్తుంది. అయితే నేను చెప్పాను, ఒక బకెట్ తీసుకొని దాంట్లో వేసేసేయి, లేకపోతే చాలా పని అవుతుంది అని చెప్పి. అండ్ ఇక్కడ ఒక రోజ్ మొక్క అయితే పెట్టానండి, కాశ్మీరీ రోజ్. అది ఎందుకో కొమ్మగా చిన్నది ఎండిపోతే అది కట్ చేసేస్తున్నాను. సో, కాశ్మీరీ రోజు ముళ్ళు ఉండవు కాబట్టి మనం ఈజీగా మెయింటైన్ చేయొచ్చు దాన్ని. సో, నెక్స్ట్ ఇంకా గార్డెన్ వర్క్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో, లోపల ఇంకా వంట పని అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. యాక్చువల్‌గా ఈరోజు మార్నింగే కొంచెం స్టార్ట్ చేసేస్తే బెటర్ అన్నట్టు తొందరగా ఎర్లీగా స్టార్ట్ చేశానండి వంట. సో, సింపుల్‌గా మామిడికాయ పప్పు అండ్ అట్లాగే prawns fry అయితే చేసేస్తున్నాను. ఇందాక వీడియోలో చూపించిన గ్లాస్‌తో నేను 1 గ్లాసు కందిపప్పు అయితే ఒక గంట నానబెట్టుకొని పెట్టుకున్నానండి. యాక్చువల్‌గా కందిపప్పు మనం ముందుగానే నానబెట్టుకొని పెట్టుకుంటే మనకి పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. తొందరగా ఉడికిపోతుంది. అండ్ నేను వీడియోలో చూపించిన కాయ సైజు మామిడికాయ అయితే తీసుకున్నాను. సో, ఇదంతా కూడా కుక్కర్‌లో వేసేసాను. యాక్చువల్లీ మనం మామిడికాయ పప్పు చేసేటప్పుడండి కారం ఎక్కువ వేయకూడదు. పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బావుంటది. ఇదొక టిప్. అండ్ మనం కందిపప్పుతో కాకుండా పెసరపప్పుతో చేసుకుంటే ఇంకా బావుంటది టేస్ట్. అండ్ ఒక్క టొమాటో, ఒక 4, 5 పచ్చిమిర్చి చీలికలైతే వేసేసాను. మీరు ఇట్లా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది మామిడికాయ పప్పు. అండ్ మీరు పెసరపప్పుతో కూడా ట్రై చేయండి. పెసరపప్పు కాంబినేషన్ కూడా చాలా బావుంటదనమాట. మీలో ఎంతమంది పెసరపప్పు మామిడికాయ చేస్తారో కామెంట్ చేసేయండి. అండ్ ఇవన్నీ కూడా మిక్స్ చేసేసి ఇంకా విజిల్ అయితే పెట్టేస్తున్నాను. అయితే మనం ఇన్ కేస్ కొంతమందికి ఏంటంటే పప్పు తింటుంటే గ్యాస్ ఫామ్ అవుతూ ఉంటుంది. సో అట్లాంటి వాళ్ళు కుక్కర్ అవాయిడ్ చేసేసి నార్మల్గా ఉడకపెట్టుకొని దాని పైన నురగ ఏదైతే వస్తుందో అది రిమూవ్ చేసేసారనుకోండి, మనకి గ్యాస్ ఫార్మేషన్ అనేది తగ్గుతుందనమాట. సో అట్లా కూడా ట్రై చేయొచ్చు. నేనైతే ప్రజెంట్ కుక్కర్లో అయితే పెట్టేస్తున్నాను. సో మెయిన్ వైల్ కుక్కర్ అది అవుతూ ఉంటుంది పప్పు. నేను రొయ్యలు కూడా పక్కన ఉడకపెట్టేసుకుంటున్నాను. సో రొయ్యలు విడిగా ఉడకపెట్టుకొని కర్రీ చేసుకుంటే టేస్టీగా ఉంటుంది. అది ఉడికేలోపు మసాలా అయితే ప్రిపేర్ చేసేస్తానండి. ఒక్క ఆనియన్ అండ్ అట్లాగే కొంచెం అల్లం వెల్లుల్లి, చెక్క లవంగా, ఇలాచీ అయితే తీసుకున్నా. ఓన్లీ ఫ్రైయే కాబట్టి ఎక్కువ మసాలాలు కూడా వేయట్లేదు. అండ్ రొయ్యల క్వాంటిటీ కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి అవసరం లేదు.
వెనకాల పైకి పట్టుకొని గట్టిగా పెట్టాలండి.
అయితే మసాలాలు ఎక్కువ ఎక్కువ వేసేసుకుంటే కూడా టేస్ట్ ఉండదండి.
అది ఊడిపోయిందా మొత్తం?
మనం సింపుల్గా చెక్క లవంగా ఇలాచీ వేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ కాకపోతే మనం అప్పటికప్పుడు మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి, అదొకటి గుర్తుపెట్టుకోండి. సో ఫ్రెష్గా మనం రుబ్బుకున్నట్టయితే ఇంకా బాగుంటుంది. ఇంకా చేత్తో రుబ్బితే ఇంకా బాగుంటుంది కానీ బట్ మిక్సీలో కూడా బాగానే ఉంటుంది. సో అప్పటికప్పుడు మసాలా అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. అయితే సమ్టైమ్స్ ఏంటంటే మనకి టైం ఉండదు కాబట్టి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అట్లీస్ట్ వేసుకున్నా కూడా మీరు వంట చేసే ముందు ఒక్క ఆనియను, కొంచెం చెక్క లవంగా ఇలాచీ వేసుకొని మీరు అప్పటికప్పుడు మిక్సీ పట్టి వేసుకున్నారంటే కర్రీ టేస్టీగా ఉంటుంది. మసాలా రుబ్బేలోపు రొయ్యలైతే ఉడికిపోయినాయి. ఈ వాటర్ తీసి పక్కన పెట్టేసుకోవాలి. యాక్చువల్గా పసుపు వేసి ఉడకపెట్టుకుంటే బాగుంటుందండి, స్మెల్ ఏమైనా ఉంటే పోతుంది. కాకపోతే పసుపు నా దగ్గర అయిపోయింది, అందుకనే వేయలేదనమాట. సో నెక్స్ట్ ఇంకా ప్యాన్ పెట్టేసేసుకొని ఆయిల్ వేసుకొని మనం రుబ్బు పెట్టుకున్న మసాలాను కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేయాలి. యాక్చువల్గా మనకి ఇక్కడేనండి మనం వంట చేసే పద్ధతిలోనే మన చేసిన కర్రీ అనేది టేస్ట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. సో వేసిన మసాలా అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. బ్రౌన్గా అయ్యేంత వరకు వెయిట్ చేయండి. సో మీరు ఓపిక్గా సిమ్లో పెట్టుకొని చేసుకుంటే ఇంకా బాగుంటుంది. అండ్ తొందరగా ఉడకటానికి కొంచెం ఉప్పు అయితే వేసేసాను. నెక్స్ట్ బాగా మిక్స్ చేసిన తర్వాత మనం ఉడకపెట్టుకున్నాం కదా రొయ్యలు, సో వాటిని వాటర్ అంతా రిమూవ్ చేసేసి ఆ రొయ్యల్ని దీంట్లో అయితే వేసేసుకోండి. మనం రొయ్యలు వేసుకున్నాక కూడా కొంచెం సేపు మూత పెట్టి మగ్గించుకుంటే రొయ్యల్లో ఉన్న పచ్చివాసన ఏదైతే ఉందో అదంతా కూడా పోయి మసాలాకు పడుతుందండి రొయ్యలకి. తర్వాత మీరు కారం యాడ్ చేసుకోవాలి. సో ఆ పచ్చివాసన పోయేంత వరకు వెయిట్ చేయండి. సో ఒక 2-3 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కనుక మగ్గిస్తే మీకు రొయ్యలు అనేది కొంచెం సాఫ్ట్ అవుతుంది. నెక్స్ట్ ఇంకా దాంట్లో మనకి కావాల్సినంత కారము వేసుకోండి. మీ స్పైసీ లెవెల్స్ తగ్గట్టు వేసుకోండి. నేనైతే 2 స్పూన్స్ అయితే యాడ్ చేశాను. ఇది ఫ్రై ఐటెం కాబట్టి మనం సిమ్లోనే ఫ్రై చేసుకుంటూ ఉండాలండి, హైలో అస్సలు పెట్టకూడదు. అండ్ కారం వేసిన తర్వాత నేను మిక్సీలో కొంచెం వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ కూడా వేసేసి మూత అయితే పెట్టేసేసి మగ్గించాను. సో ఎంత సిమ్లో ఫ్రై చేస్తే అంత టేస్టీగా ఉంటుంది. సో ఈలోగా అది ఫ్రై అవుతూ ఉంటుంది. పక్కన పప్పు ఉడికిందో లేదో చెక్ చేసేసాను. సో పప్పు అయితే బాగా ఉడికిపోయిందండి. కొంచెం వాటర్ తగ్గినట్టు అనిపించింది. మేము కొంచెం లూజ్గానే తింటాము. కొంతమంది గట్టిగా వేసుకుంటారు పప్పు, కొంతమంది లూజ్గా వేస్తారు. సో నేనైతే కొంచెం లూజ్గానే చేస్తాను. సో కొంచెం ఉప్పు యాడ్ చేసుకొని బాగా రుబ్బేసుకొని హాట్ వాటర్ కనుక వేసినట్టయితే పప్పు కొంచెం లూజ్ అవుతుంది. ఈలోగా రొయ్యలు కూడా పక్కన చెక్ చేస్తూ ఉన్నాను మూత తీసి. అండ్ పెద్ద స్టవ్ మీద నుంచి చిన్న దాని మీదకి షిఫ్ట్ చేసేసాను. అండ్ పప్పులో కూడా మనకి హాట్ వాటర్ వేసేటట్టయితే మనకి పప్పు లూజ్గా అవుతుంది. మనం ఇక్కడ కూల్ వాటర్ అయితే వేయకండి, బాగోదు టేస్ట్. హాట్ వాటర్ వేస్తే టేస్ట్ మారదనమాట. సో పప్పు ఈ కన్సిస్టెన్సీలో నాకైతే ఇష్టం అనమాట. సో ఈ కన్సిస్టెన్సీలో నేను ఇంకా తాలింపు అయితే వేసేస్తాను. సో పప్పు మనం డిష్ అవుట్ చేసేసుకుంటే బెటర్ కదా. సో తాలింపు వేసే ముందు ఇట్లా డిష్ అవుట్ చేసేసి దీంట్లోనే తాలింపు తిరగమాత వేసేస్తాను. సో తాలింపు కోసం కొంచెం ఆయిల్ వేసి దంచిన వెల్లుల్లి, అట్లానే ఎండుమిర్చి, అలానే ఆవాలు, జీలకర్ర, కరివేపాకు అయితే వేసుకుంటాను. కొంతమంది ఇంగువ కూడా వేసుకుంటారండి. ఇంగువ వేసుకుంటే కూడా బాగుంటుంది టేస్ట్. కాకపోతే నా దగ్గర అవైలబిలిటీ లేదు. సో మొత్తం కూడా బాగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనం ఇంకా షిఫ్ట్ చేసేసుకోవాలి. వెల్లుల్లి బ్రౌన్ అయ్యేంత వరకు వెయిట్ చేయండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. నేను కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను తాలింపులో. కరివేపాకు లేదు నా దగ్గర. సో అందుకని ఇంకా తాలింపులో కొంచెం కొత్తిమీర వేసేసి తిరగమాత అయితే వేసేసా. సో పప్పు అయితే చాలా టేస్టీగా ఉందండి. ఈ రకంగా ట్రై చేయండి. అండ్ పప్పు అయితే చాలా కమ్మగా అంటే కమ్మగా ఉంది. సో ఈలోగా పప్పు కంప్లీట్ అయిపోయేలోపు రొయ్యలు కూడా ఒక్కసారి చెక్ చేసేసాను, ఎట్లా ఉంది ఏంటి అని చెప్పి. ఆల్మోస్ట్ ఇది కూడా కుక్ అయిపోయిందండి. సో ఈ కన్సిస్టెన్సీ వచ్చేటప్పుడు కొంచెం గ్రేవీగానే, సెమీ గ్రేవీగా వదిలేస్తుంటానమాట ఫ్రై ఐటమ్స్, నాకు అట్లానే ఇష్టము. సో దీంట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని సో ఇది కూడా డిష్ అవుట్ అయితే చేసేస్తున్నాను. సో చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి రెండు కాంబినేషన్. అండ్ మనకి టేస్ట్ కూడా చాలా బాగుందనమాట. ఇట్లా కనుక మీరు రొయ్యలు ఫ్రై ట్రై చేయండి నెక్స్ట్ టైము. ఎట్లా ఉందో నా కామెంట్ సెక్షన్లో పింగ్ చేయండి. వంటలు అయితే ఎవరు ట్రై చేస్తున్నట్టు అనిపించట్లేదు. ఒక్కసారి కనుక వంటలు ట్రై చేసి ఎట్లా కుదిరిందో చెప్తే నేను కూడా హ్యాపీ ఫీల్ అవుతాను. సో యా, ఇదండి వాళ్ళ వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో కంటెంట్ మీకు తెలిసిన ఐడియాస్ ఏమైనా ఉంటే చెప్తే నేను దాని ప్రకారంగా ప్లాన్ చేస్తాను. సో యా, ఇదండి వాళ్ళ వీడియో. అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్, అట్లాగే కామెంట్ కూడా చేసేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం జ్యోతి జీవనాన్ని ఫాలో అయిపోండి. Thanks for watching my channel. Bye, have a nice day.